మంది ప్రేమించారు నన్ను. అమ్మాయిలు మొత్తం వంద మంది దాకా అమ్మాయిలను ప్రేమించారు నన్ను. ప్రేమించి నన్ను అమ్మాయిలు మోసం చేశారు. నన్ను ప్రేమించి అమ్మాయిలను మోసం చేశారు. సౌజన్య అమ్మాయి, సాధన, రకరకాల గౌస డ్యాన్స్ కూడా ప్రే- ప్రేమించారు. అందుకనే అప్పుడు అమ్మాయిలు ప్రేమించాను. నేను అమ్మాయిలను వదిలేశాను. అమ్మాయిలు వదిలేసి నేను దేవుడి భ- దేవుడి భక్తుల్లో మారాను. ఏంటి సినిమాలో సినిమాలో హీరో అవ్వాలని వచ్చాను నేను. అమ్మాయిలు చాలా మంది ప్రేమించారు, నేను నన్ను ప్రేమించారు. కానీ అమ్మాయిలు నమ్మొద్దు. అమ్మాయిలు మనం నమ్మితే ఇలాగే ఉండాలని, అమ్మాయి పెళ్ళొద్దు ఏమొద్దు, పెళ్ళి పె- పెళ్ళొద్దు ఏమొద్దు, లైఫ్ అంతా సండుకూర లెక్కలా ఉండాలని, లైఫ్ అంతా సండుకూర లెక్కలా ఉండాలా. అందరూ ఒరే గాడిది ఇలా రారా ఇలా రారా ఇలా రారా, మొత్తం ఎప్పుడు బేబీ సబ్బు వాడను. నేను పది రూపాయల సబ్బులు వాడను నేను. రెండు వందలు మూడు వందలు టెడ్డి బేర్ సబ్బు బేబీ సబ్బు వాడతాను నేను. మొఖం రాసుకుంటే లేతగా రావాలి. నా ముఖం ఎలా ఉంది? లే- లే- లేతగా లే- లేతగా ఉందా లేదా? నా ముఖం అందంగా ఉంది. సినిమాలో మహేష్ ఎవరనుకున్నావు? ఆమె ఫినిష్ మహేష్ బాబు నేనే. సినిమాలో సినిమాలో ఫినిష్ మహేష్ బాబు నేనే. ఎందుకంటే మనకు కావాల్సింది ఏంటి? అమ్మాయిలు నమ్మించి మోసం చేస్తారు, పక్కన అవుతారు, ప్రేమలో దింపుతారు అమ్మాయిలు. అందుకే అమ్మాయిలు నమ్మొద్దు. నేను నా మాట నేను నేనేమంటాను. అందుకే చండకూర లెక్కలే చండకూర లెక్కలే చండకూర లెక్కలే ఉండాలని నే- నేను డిసైడ్ అయిపోయి నేను. అందరూ ఒరే ఇలా రారా ఇలా రారా ఇలా రారా, నా పేరు కింగు. ఈ తెలంగాణకి నేనే కింగిని, చంటికూరోని, చంటి చంటికూరోని. ఒక అమ్మాయి ప్రేమించింది.
హాయ్ అండి, లవ్ మీద మీ ఒపీనియన్?
లవ్ మీద నా ఒపీనియన్ ఉంది, ఏం లేదు. మూడు సార్లు బ్రేకప్ అయిపోయింది. నాలుగోసారికి ఇంకోసారి లవ్ చేయొద్దని ఫిక్స్ అయిపోయాను.
valentine's day వస్తుంది కదా, మీకు లవర్ ఉందా?
నాకు లవర్ ఉండేది, చెప్పాను ఉండేది, బ్రేకప్ అయిపోయింది. అంటే కొన్ని విషయాలల్లో గొడవల వద్ద ఇద్దరికి కమ్యూనికేషన్ కుదిరింది. ఇద్దరం వాళ్ళ ఫ్యామిలీ మా ఫ్యామిలీ ఒప్పుకున్నారు. కానీ ఏంటంటే అనుకోకుండా ఆ అమ్మాయికి ఏదో చేసి మ్యారేజ్ అయిపోయింది. ఆ అమ్మాయి ఎవరో కాదు, మా- నా మేన మరదలే. అలా జరిగిపోయింది అన్నట్టు. అందుకే
అంటే మళ్ళీ ఇంకెవరిని లవ్ చేయకూడదు అనుకున్నారా?
చేయకూడదని అని రూల్ లేదు, చేయొచ్చు. కానీ మళ్ళీ ఇలా రిపీట్ అవుతేమో అని నేనే కొంచెం గ్యాప్ తీసుకుంటున్నాను. చేస్తా డెఫినెట్లీ. ఎవరైనా నాకు అప్రోచ్ అయితే నాకు ఖచ్చితంగా నేను డెఫినెట్లీ లవ్ చేస్తా. నా లవర్ని ఎలా అంటే లవర్ని లవర్ లెక్క నేను కూడా నా వర్షన్లో అయితే లవర్ని ఒక అమ్మ లెక్క చూసుకుంటాను నా ఒపీనియన్.
అంటే ఈ జనరేషన్ లో లవ్ అంతా ఫేక్ అంటున్నారు, మనీ కోసమే చేస్తున్నారు అంటున్నారు. వాళ్ళు ఎంతవరకు ఇది నిజం?
అది చాలా మంది అలా అనుకుంటారు, కానీ సిన్సియర్గా లవ్ చేస్తే అర్థమవుతుంది. ఇప్పుడు నేను సిన్సియర్గా లవ్ చేసా కాబట్టి నాకు మూడు సార్లు బ్రేకప్ అయింది. అది ఎందుకనేది చెప్పాను ఇంతకు ముందుకి. మా ఇద్దరు ఫ్యామిలీస్ ఒప్పుకున్నాయి. కొన్ని కారణాల వల్ల అమ్మాయి వాళ్ళ తరపు నుంచి మళ్ళా ఇది అయిపోయింది అన్నట్టు, యాక్సెప్ట్ కాలేదు. కానీ ఆమెకి ఇప్పటికీ మ్యారేజ్ అయిపోయింది, కొడుకున్నాడు, ఒక కొడుకు బిడ్డను, అంత ఐడియా లేదు, మేనమరదలే. కానీ ఇప్పటికీ నన్ను లైక్ చేస్తుంది, మాట్లాడుతా అంటది. కానీ నేనే వద్దు మాట్లాడని, నీకంటే ఒక లైఫ్ కెరియర్ ఉంది కదా వద్దని నేను చెప్తాను.
ఓకే, thank you అండి. హాయ్ అండి.
So hi.
Valentine's day వస్తుంది కదా, లవ్ మీద మీ ఒపీనియన్?
సో మీ పేరేంటి?
Sunitha.
Sunitha, I love you Sunitha.
అయ్యో, I hate you అండి.
సో మీరే నా ముఖానికి పడలేదు, నా ముఖానికి ఎవరు లవ్ చేస్తారు ఏంటి? మీరు వచ్చిన వ్యాలంటైన్స్ డే ఈ డే గురించి అడిగితే నేను ఏం చెప్తా మేడం మీకు?
అంటే ఉంటారు కదా పాస్ట్ లో లవ్స్ అంతా ఏదో అట్లా నడుస్తుంటది కాబట్టి.
నా రూమ్ నాకు వచ్చే శాలరీ ముప్పై వేలు, నా రూమ్ రెంట్ ఆరు వేలు, ఇంటికి డబ్బులు పంపించాలి, భోజనానికి నాకే సరిపోకుండా ముప్పై వేలు లవ్ చేస్తే దానికి ఏం పెడతా చెప్పండి?
మీ లవరే మిమ్మల్ని సాకుతుందేమో, ఎవరికి తెలుసు?
ఏంటండి?
మీ లవరే మిమ్మల్ని సాకుతుందేమో.
అంత సీన్ లేదమ్మా హైదరాబాద్ లో. అందరూ వద్దు రామచంద్ర వద్దు, తిట్లొద్దు, చెప్పండి
మీరే చెప్పాలి.
చెప్పండి. సో అంటే మీరు మంచి క్వశ్చన్ అడిగారు, లవర్స్ డే మీద మీ ఒపీనియన్ ఏంటని. నమస్తే తాతగారు, లవర్స్ డే మీద మీ ఒపీనియన్ ఏంటని చెప్పినారు. సో లవ్ అనేది ఏం లేదండి, ఎలా చెప్పాలంటే సో ఒక వ్యక్తిని మనం ప్రేమ ఏం చెప్పాలో మర్చిపోయినా. సో ఏంటంటే చెప్తాను, నేను ఒక్క మాట చెప్తాండి. సో చాలా మందికి బ్రేకప్లు ఎక్కువ అయిపోతుంటాయి, చాలా తక్కువ మంది చిన్న చిన్న కారణాలకు విడిపోతుంటారు, చిన్న చిన్న తప్పులు, అమ్మాయి తప్పు చేసిందనో అబ్బాయి తప్పు చేసిందనో విడిపోతున్నారు. సో ఒకటే మైండ్లో పెట్టుకోండి, మీకు మీరు ఒక వ్యక్తిని ఎంత ప్రేమిస్తారు అంటే వాళ్ళు ఎంత పెద్ద తప్పు చేసినా ఆ తప్పుని దాటేంత ప్రేమ మీలో ఉంటే వాళ్ళని లవ్ చేయండి, లేదంటే లవ్ చేయండి. అర్థమవుతుందా? మనం చూస్తున్న చిన్నప్పుడు మన అమ్మ నాన్న, మన నాన్న ఎన్ని తప్పులు చేసినా అమ్మ క్షమిస్తుంది, అమ్మ మన నాన్నతోనే ఉంటది. ఓకే, అమ్మ ఎన్ని తప్పులు చేసినా నాన్న వేరే వాళ్ళతో పెట్టుకోరు. సో నేనేం చెప్తున్నా అంటే అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఎన్ని తప్పులు చేసినా ఆ తప్పుని దాటి ప్రేమించేంత శక్తి మీలో ఉంటే ఒక అబ్బాయిని ప్రేమించండి, ఒక అమ్మాయినైనా ప్రేమించండి. సో ఈ లవర్స్ డేకి ప్రతి ఒక్కరు లవర్స్ చాలా మంచిగా ఉండాలని నేను కోరుకుంటా. నాకైతే ఓకే అండి, thank you for watching.